ఇప్పుడు ఒక విషయం, ఒక వీడియో జరిగింది, రియల్ ఇండియాలో జరిగింది.
ఉమ్.
ముస్లిం అతను ఉన్నాడు. అతను ఏం చేశాడంటే ముస్లిం యాంటీగా మాట్లాడడం స్టార్ట్ చేసాడు అని ఎక్స్ ముస్లిం లాగా స్టార్ట్ చేశాడు.
ఆ.
చివరికి అతను చనిపోయాడు. చనిపోయినప్పుడు తీసుకుపోయేసి ముస్లిం శ్మశాన వాటికి వాటిలో బూడ్చిపెట్టారు. మత పెద్దలందరూ వీడు ముస్లిం కాదు, ముస్లిం వ్యతిరేకంగా మాట్లాడని చెప్పేసి రానివ్వలేదు. సో అప్పుడు ఏం చేశారు, ఇతన్ని తీసుకుపోయి ఎక్కడ చేసి అది ఏదో కన్నం చేసేసారు.
అవును, ఏడో ఖననం చేశారు.
ఇప్పుడు అతను ముస్లిం కాదని చేశారు. ఇప్పుడు మద్యం తాగే వాళ్ళందరూ ముస్లిమ్స్ కాదు కదా, దాని లెక్కన వాళ్ళని చేయడానికి ఎందుకు పర్మిషన్ ఇస్తున్నారు?
అవును, మీరు నువ్వు వాళ్ళని అడగాల అన్నమాట. ఎవరిని అడగాల? నేను కాదు కదా చేసింది. ఆ మత పెద్దల దగ్గరికి పోయి నువ్వు ఆ మత పెద్దలను అడగాల, ఏమయ్యా మత పెద్దలు ఆ విధంగా ఆ రోజు నువ్వు ఆయన ఊడ్చిపెట్టలేదు కదా, ఈ ఖురాన్లో కూడా ఉంది కదా మద్యం తాగకూడదని, వీళ్ళందరూ మద్యం తాగుతున్నారు కదా, నువ్వు ఈయన ఎందుకు ముస్లిం అవుతాడని చెప్పి నువ్వు వాళ్ళని అడగాల. కాకపోతే ఏదైనా మద్యం తాగిన వాళ్ళైనా బూడ్చి పెట్టాల్సిందే, మద్యం తాగని వాళ్ళైనా అక్కడ బూడ్చి పెట్టాల్సిందే.
హ్మ్.
ఎందుకంటే ఎవరికైతే ఆధార్ కార్డులలో ముస్లిమ్స్ అనేటటువంటి పేర్లు ఎవరైతే ఉండి వీళ్ళు ముస్లిమ్స్గా ఉన్నారు, ఎందుకంటే ముస్లిమ్స్కి శ్మశాన వాటి కానీ గవర్నమెంట్ ఒకటి అలర్ట్ చేస్తుంది.
హ్మ్.
అక్కడ అతను మంచివాడా చెడ్డవాడా, అతనికి ఏం రోగం వచ్చిందా క్యాన్సర్ వచ్చిందా అనేది అన్నీ చూడకూడదు. వస్తే అక్కడ బూడ్చి అతను చనిపోయిన తర్వాత ఇంకా అతనికి అయిపోయింది. అతను చనిపోయిన తర్వాత ఆయన ముస్లిం అయితే ఏమి, ముస్లిం కాకపోతే ఏమి, ఆ దేవుడు చూసుకుంటాడు ఇంకా ఆయన ఏందనేది. నువ్వు ఎవరు ఇక్కడ డిసైడ్ చేసేదానికి?
I mean
once ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఖురాన్లో సూరా ఆల్ ఇమ్రాన్ 3వ సూరా 185వ వాక్యంలో ప్రతి ఒక్క ప్రాణి కూడా మృత్యు యొక్క రుచి చూడవలసిందే, ప్రతి ఒక్కరు కూడా తమ కర్మల పూర్తి ఫలితాలను ప్రళయం రోజున చూస్తారు.
హ్మ్.
ప్రళయం రోజున చూస్తారు. చనిపోయాడు ప్రళయం రోజున ఇంకా దేవుడు ఆయన లేపుతాడు. ఇంక లేపిన తర్వాత నువ్వు ఆయన ముస్లిం కాదు నువ్వు చెప్పేదానికి నీకు ఏం అధికారం ఉంది? అసలు అది నీ ల్యాండ్ కాదు, సమాజంలో ఉన్న ముస్లిమ్స్ అందరికీ గవర్నమెంట్ ఇచ్చింది ల్యాండ్ అది. అది నీ ఓన్ స్థలం అయితే నువ్వు అతను ముస్లిం కాదని నువ్వు ఖననం చేయకుండా ఉండొచ్చు.
హ్మ్.
ఆ గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినటువంటి స్థలంలో అందరూ అర్హులే, అది నీ ఓన్ స్థలం కాదు.
హ్మ్.
నీ ఓన్ స్థలం కానప్పుడు గవర్నమెంట్ వాళ్ళు ఇచ్చినప్పుడు అక్కడ ముస్లిమ్స్ అయిన ప్రతి ఒక్కరిని కూడా అక్కడ బూడ్చి పెట్టాలా. ఇవన్నీ నువ్వు అడగకూడదు. అతను బ్రతుకున్నప్పుడు నువ్వు అడగాల, చచ్చిపోయిన తర్వాత దాన్ని సీన్ చేయకూడదు.
ఆ!
చచ్చిపోయిన తర్వాత ఈ విధంగా మేము అతన్ని శ్మశానంలోకి రానిము, అతను ముస్లిం కాదని అయితే ఈ విధంగా ఎవరైతే చేస్తుండో వాడు పోతా నరకానికి ఫస్ట్, వాడు కాదు ముస్లిము. ఈ విధమైన డూప్లికేట్ మాటలు చెప్పాడు వాడు ముస్లిం కాదు ఫస్ట్, ఈడు ముస్లిం సమాజానికి వ్యతిరేకి.
హ్మ్. హ్మ్.
అది అది.